కాలం ఎప్పటికప్పుడే నన్ను పరీక్షిస్తుంటుంది. నాకంటే వేగంగా నడిచినట్టే నడిచి మధ్యలో అదృశ్యమైపోతుంది. ఎక్కడున్నావు కాలమా అని ఎలుగెత్తి పిలిస్తే, ఇదిగో నీ నీడలో ఉన్నానని కిలకిలా నవ్వుతుంది. కాలం వేసే ఎత్తులను తట్టుకునేదెలా అని దాన్ని నా చేత్తో పట్టుకున్నాను. కాసేపు కాలము నేను కలిసి నడిచాం. అంతలోనే కాలం కాళ్లల్లో మెరుపులు చొరబడ్డాయో ఏమో, అది ఎగరటం ప్రారంభించింది. దాన్ని గట్టిగా నొక్కిపట్టి అదుపులో పెట్టాను. అది కూలబడిపోయింది. ఇది కాలం వేసిన మరో ఎత్తులే అని గమనించి దాన్ని ఈడ్చుకుంటూ పోయాను. ఒక దశలో ఎంత ఈడ్చినా అది కదలకుండా పడి ఉంది. ఇది కాలం వేసిన మరో ఎత్తుగడ అని విసుగు పుట్టి దాన్ని విసిరి కొట్టి నా దారి నేను చూసుకున్నాను. కొన్ని క్షణాల్లోనే కాలం గబగబా పరిగెత్తుకొని వచ్చి నన్ను గబాలున కౌగిలించుకొని, నీతో పాటు నేనుంటాను, నిన్ను విడిచి నేనుండలేను అని ఆర్ద్రకంఠంతో పలికింది. కాలం అంతరంగాన్ని అవగతం చేసుకున్న నేను దాని చేతిలో నా చేయి కలిపి వెల్లివిరిసే ఉల్లాసంతో సాగిపోయాను.